Charged. Millions
ప్రస్తుతం మన దేశంలో హాట్ టాపిక్ మహా కుంభమేళా రెండు వేల ఇరవై ఐదు.
The punishing winter temperature shall not dampen their spirit.
ప్రపంచంలోనే అతిపెద్ద ఈ ఆధ్యాత్మిక వేడుక అయిన మహా కుంభమేళా జరిగే ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పాల్గొనేందుకు కోట్లాది మంది తరలివస్తున్నారు. పన్నెండు ఏళ్లకు ఒకసారి జరిగే ఈ కుంభమేళా జనవరి పదమూడున ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు జరగనుంది. ఈ కుంభమేళా ముగింపు నాటికి నలభై కోట్లకు పైగా భక్తులు తరలివస్తారని అంచనా. ఈ క్రమంలోనే ప్రముఖ టెక్ దిగ్గజం గూగుల్ కుంభమేళాను సృజనాత్మకంగా సెలబ్రేట్ చేసింది. తన సెర్చ్ ఇంజిన్ ప్లాట్ఫామ్లో గులాబీ రేకులతో కూడిన వర్చువల్ యానిమేషన్ను జోడించింది. ప్రస్తుతం ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. గూగుల్లో తెలుగు లేదా ఇంగ్లీష్ ఇలా ఏ భాషలో అయినా కుంభ్, కుంభమేళా, మహా కుంభమేళా, మహాకుంభ్ అని సెర్చ్ చేయగానే గులాబీ రేకులతో రూపొందించిన యానిమేషన్ డిస్ప్లే అవుతోంది. గులాబీల వర్షం పడుతున్నట్లు కనిపించే ఆ యానిమేషన్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ ఇంటరాక్టివ్ ఫీచర్ మహా కుంభమేళా వైభవాన్ని గుర్తు చేస్తోంది. ఈ యానిమేషన్ను షేర్ చేసే ఆప్షన్ని కూడా గూగుల్ అందిస్తోంది. మీరు కావాలనుకుంటే ఫేస్బుక్, వాట్సాప్, ఎక్స్, ఈమెయిల్ ద్వారా ఈ యానిమేషన్ను మీకు నచ్చిన వారికి షేర్ చేయొచ్చు. ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఓసారి ట్రై చేసేయండి.